ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో చివరి రాశి అయిన 12వ రాశి మీనరాశి వారికి ఈ నెల మొత్తం సెప్టెంబర్ నెల 2025 గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏది చేయగలిగితే అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి, దేవీ దేవ ఆరాధనలు, స్తోత్ర పారాయణాలు, దానాలు మరియు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క మీనరాశి అనగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదములు కలిస్తే ఈ యొక్క మీనరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహము, అదేవిధంగా జలతత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి పూర్తిగా చూడగలిగితే ముఖ చిత్రాలు చాలా అందంగా, వీరు అట్రాక్ట్గా, అవతరుల్ని ఐ కాంటాక్ట్తో వాళ్ళని మెస్మరైజ్ చేసేలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. భావోద్వేగాలు కూడా సున్నితమైన మనసు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అది తప్పు అని తెలిసిన తర్వాత కూడా తప్పు చేసి కూడా బాధపడుతూ ఉంటారు. అది ముందు జాగ్రత్త పడితే అది ఒక్కటే మైనస్ తప్ప ప్రతి ఒక్కటి అద్భుతమైన గుణగణాలని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వాటి తగ్గ జాగ్రత్తలు చేసుకోవటం వల్ల కూడా చాలా విద్విజయంగా ముందుకు సాగే విషయం చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వారిని జాగ్రత్త చూసుకోవడం, ఎన్నో ఇబ్బందులు, రాత్రులు నిద్రలు లేకపోతే తల్లిదండ్రులకు ఇబ్బందులు తలదెచ్చే ప్రయత్నం కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క 20 ఏళ్ళ లోపల వరకు ఎంతో కంటికి రెప్పలాగా చూసుకుంటూ వారు ఒక దారిని చూపిస్తూ వారు ఒక దారిలో నడుస్తూ అనేది చేస్తూ ఉండాలి. తల్లిదండ్రులు ఒక టీచర్ లాగా వాళ్ళకి బోధిస్తూ ఏది మంచి ఏది చెడు తెలిపేలాగా చేస్తూ ఉండాలి. వీళ్ళే గొడవ పడుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా చేసుకోకూడదు. వీరు ముఖ్యంగా చూడగలిగితే అందరితో కలిసిపోతూ ఆలోచనలకు స్థిరతత్వం లేకుండా వీరు నచ్చింది చేస్తూ పెద్దల ఆలోచనలు ఒక సైడ్కి నెట్టేసి వేగవంతంగా ఏదో ఒకటి కారు అయినా బండి అయినా తీసుకొని వాటిలో జలసా చేసుకోవాలనేది ఎక్కువ కనబడుతుంది. కాబట్టి దాన్ని చాలా అధిగమించుకొని కంట్రోల్ ఉండగలిగితే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మరియు ఈ యొక్క రాశివారు అనుకోకుండా దూర ప్రయాణాలు లేదా దేవీ దేవ దర్శనాలు చేసుకునే విధంగా కనబడుతున్నది. ఆ యొక్క ప్రయాణాల వల్ల కూడా వీళ్ళు సేవ్ చేసుకున్న ప్రతి ఒక్క డబ్బు కూడా ఖర్చు అయ్యే విధంగా ఎంతో దీనస్థితిలోకి వెళ్ళే విషయం కనబడుతుంది. కాబట్టి వెళ్ళేదాన్ని ముందుగానే ఒక నెల 2 నెలల ముందు ప్లాన్ చేసుకొని కూడా చేసుకోండి. ఆ ప్రయాణాలలో కూడా కొంత కలత ఇబ్బంది ట్రైన్లలో కానీ ఏదైనా వెళ్ళే వాహనాల్లో కానీ ఇబ్బంది కలిగే విషయం కనబడుతుంది ఒక రాశి వారికి. వాటిని చాలా చక్కగా జాగ్రత్త చేసుకొని ముందుకు ప్రయత్నించే విషయంగా చేసుకోండి. మరియు విద్యార్థులు ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ కానీ లేదా ఎంబీఏ డిగ్రీ చేస్తున్న వారు కానీ పూర్తయిన వాళ్ళకి కానీ మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. ఆ ఒక ఉద్యోగ అవకాశాలు మీ యొక్క కింద స్థాయి వాళ్ళు కూడా వస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చిన దాన్ని నిర్లక్ష్యం చేయకుండా ముందుకు సాగి వాటిని తీసుకోవటం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. తర్వాత రిగ్రెట్ ఫ్రీ అయ్యి తర్వాత వచ్చింది చేయలేదే, వాడికి నాకంటే తక్కువ మార్కులు వచ్చింది అదే కంపెనీ, నాకు అదే కంపెనీ అనే ఈగోని పక్కన పెట్టి ముందుకు వెళ్తూ వాటిని సక్సెస్ అయ్యే విధంగా చేసుకోవటం వల్ల కూడా మంచిది. మరియు తల్లిదండ్రుల పట్ల కూడా ఆరోగ్యం కొంత కలత చెందే మీకు విషయం కనబడుతున్నది. ఏదైనా శాలరీ వచ్చినది సేవింగ్ చేసుకున్నా సరే వారికి ఆరోగ్యానికే ఆసుపత్రికి మొత్తం అనేది ఖర్చు అయ్యే విధంగా ఉంది. కాబట్టి ఆ ఖర్చును కూడా అధిగమించాలంటే వాళ్ళకు ఆరోగ్యాన్ని ఆహారానికి పూర్తిగా మార్చేస్తూ బలమైన ఆహారం, న్యూట్రిషన్ ఫుడ్ లాంటిది ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు కూడా బయట ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేసేసి ఇంట్లో ఫుడ్ని ఎక్కువ తినండి. ఈ యొక్క రాశి వారు పూర్తిగా 80% వరకు బయట ఫుడ్ని ఎక్కువ ఆస్వాదిస్తూ ఉంటారు. అది అనేది పూర్తిగా అనారోగ్యానికి దారితీసే పాలవుతుంది. అది ఎంతో ప్రమాదకరంగా మీకు సంతానం విషయంలో కూడా ఇబ్బందికరంగా ఈ మధ్య స్త్రీలకి పురుషులకి అవుతుంది. కాబట్టి అది జాగ్రత్త చేసుకొని ఇప్పటికీ మించింది లేదు, ఇప్పటి నుంచైనా ఒక డైట్ ఫాలో చేయగలిగితే మంచిగా శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. మరియు భార్యాభర్తల మధ్యలో కూడా కొత్త గొడవలు, కలహాలు, ఇంకొక అక్రమ సంబంధం బయట వెలవెరటం లేదా ఇతర అందరికి తెలిసిపోవటం, ఇట కంపెనీలో కానీ జాబ్లలో కానీ వ్యాపారంలో కానీ కొంత ఇబ్బంది అనేది రావటం అనేది స్త్రీకి కానీ పురుషుడికి కానీ జరుగుతూ ఉంటుంది. వాటిని అనేది ముందుగానే చెప్పినప్పుడు జాగ్రత్త చేసుకోవాలి. కానీ ఇప్పుడు బాధపడుతున్నాం అనుకుంటూ ఉంటారు. దానికి ఏమి చేయాలి ఏంటి నేను చెప్తాను. మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగతాన్ని పూర్తి జాతకాన్ని తెలుసుకొని ఏమి చేయాలి ఏంటి తెలుసుకోండి. ఈ యొక్క రాశికి చెప్పదగిన సూచన చూడగలిగితే ప్రతిరోజు దుర్గా చాలీసా పఠించటం లేదా 3 శనివారంలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఈ యొక్క రాహుకేతువులకి పరిహారం చేసుకోవటం వంటిది చేసుకోండి. మీకు అన్ని విధాలు కొంతవరకు అనేది ఉన్నత సమస్యల కంటే కొంత ఊరట లభించి అన్ని విధాలుగా శుభం జరిగేలాగా ఉంటుంది. మనకి చాలామందికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో జరిగే చంద్రగ్రహణం గురించి ఎంతోమందికి ఆందోళనలు, సందేహాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. నేను కూడా చాలా వరకు పోయిన నెల కామెంట్లలో చూశాను, దీని గురించి చెప్పండి గురువు గారు అని. ఈ యొక్క చంద్రగ్రహణం గురించి విశిష్టలు, జాగ్రత్తలు చూడగలిగితే మనకి ఇది వచ్చే ఈ యొక్క సంవత్సరంలో 2 చంద్రగ్రహణములు, 2 సూర్యగ్రహణములు అనేది ఉండబోతున్నాయి. మొదటి చంద్రగ్రహణం అనేది మనకి మార్చి 14వ తేదీన జరిగిపోయింది. కాబట్టి ఈ యొక్క రెండో చంద్రగ్రహణం అనేది మనకి రాబోతున్న సెప్టెంబర్ 7వ తారీఖున ఉంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క చంద్రగ్రహణం సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి 1:35 వరకు ఈ యొక్క చంద్రగ్రహణం ప్రభావం అయితే ఉన్నది. ఈ యొక్క పూర్తిగా చంద్రగ్రహణం చూడగలిగితే 3:30 ఉంది కాబట్టి చాలామంది ఈ యొక్క చంద్రగ్రహణం ఎలా ఏ విధంగా మనకు ఉంటుందో తెలియదు కాబట్టి ఇది ఎట్లా ఏమిటి మనం చూడగలిగితే ఈ యొక్క చంద్రగ్రహణం ఎట్లా ఏర్పడుతుంది ముఖ్యమైన సందేహం చూడగలిగితే మన యొక్క సూర్యకిరణాలు చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డుగా రావటము, మధ్యలో ఉండటము, ఆ యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మొత్తం మూసివేయడం వలన ఆ ఒక దాన్ని చంద్రగ్రహణం మనం పాటిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహణం చాలామంది వీడియోలలో, యూట్యూబ్లలో ఈ రాశి వారికి ఇది అయిపోతుంది, ఆ రాశి వారికి అది జరిగిపోతుంది, కొన్ని ఏలినాటి శనులు అది చెప్తూ ఉంటారు. ఈ యొక్క చంద్రగ్రహణం ఎవరికి ఎటువంటి ఏ రాశి వారికి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈ చంద్రగ్రహణం అనేది ముందుగా శతభిష నక్షత్రం కుంభరాశిలో పడుతుంది కాబట్టి వారికి కొంత ఒక 10 నుంచి 20% వరకు ఇబ్బంది ఉండొచ్చు. ఈ యొక్క 3 నుంచి 6 నెలల వరకు ఈ యొక్క ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య ఇబ్బందులు కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు ఇబ్బందులు ఎక్కువగా తీసుకోకండి. వీటి వల్ల భయపడకుండా మా ఒక నంబర్కి సంప్రదించి మీకు ఏది ఉన్నా సరే వివరాలకు అడగాల్సిందో కోరుతున్నాము. ఈ యొక్క పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా సంపూర్ణంగా కంప్యూటర్ జాతకంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. మరియు హస్తరేఖల డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీ యొక్క హస్తరేఖలు తీసుకొని ఎట్లా ఏమిటి ఏమి జరుగుతుంది, దేనివల్ల మళ్ళీ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు కూడా అని చెప్పే విషయంగా ఉంటుంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతకం తీసుకున్న తర్వాత మీ యొక్క లగ్నం ఏమిటి, మీ యొక్క రాశి ఏమిటి, నక్షత్రము, గ్రహాలు ఏ ఇంట్లో సంచరిస్తున్నాయి, మీ యొక్క దశ ఏమి నడుస్తుంది, ఏమి చేయగలిగితే మీ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారాలు లభిస్తాయి. ఉద్యోగంలో కానీ, వివాహంలో కానీ, ప్రేమలో కానీ, ఆర్థిక సమస్యలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, వ్యాపారంలో కానీ దేంట్లో మీరు అద్భుతంగా యోగిస్తారని కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి రత్నాలు మీకు ధరించాలి, రుద్రాక్షలు కానీ ఏది చేయాలన్నా మా యొక్క సలహా తీసుకోవడం వల్ల కింద కనపడుతున్న నెంబర్కి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడే మీ యొక్క సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం అంటే చేసుకోండి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.